హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Girija's World. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ సగ్గుబియ్యం పచ్చి కొబ్బరి పాలు శనగపప్పు పాయసం. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. అందరూ తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో చేసుకొని చూడండి. ఈ రెసిపీ మీకు చాలా నచ్చుతుంది. ఇది తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు సగ్గుబియ్యం, అరకప్పు శనగపప్పు, కప్పు పావు బెల్లం, కిస్మిస్లు, యాలకులు, జీడిపప్పు, బాదాం, రెండు కొబ్బరి ముక్కలు. ముందుగా సగ్గుబియ్యాన్ని మనం బౌల్లో తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో ఆ కప్పు వాటర్ పోసి దానిని గంట సేపు నానబెట్టాలి. ఆ తర్వాత శనగపప్పును కూడా బాగా శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడకబెట్టుకుందాం. నాలుగు విజిల్స్ వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని దించుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి ముక్కలను మనం చిన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మనం కొబ్బరి పాలను తయారు చేసుకుందాం. కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టి ఒక కాటన్ క్లాత్ తీసుకొని మనం దానిని అందులో వేసి పాలను తీయాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. అలా రెండు మూడు సార్లు మనం మిక్సీలో పట్టి అలా పాలను తీయాలి. ఈ పాలతో మనం చేసుకున్న పాయసం ఎంతో రుచిగా ఉంటుంది. ఎందుకంటే మనము పాల ప్యాకెట్తో కానీ బర్రె పాలతో కానీ చేస్తాము, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఈ పచ్చి కొబ్బరి పాలతో టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు చేసుకున్నట్లయితే మరీ మరీ చేసుకొని తినాలనిపిస్తుంది. పప్పు ఉడికిపోయింది, చూద్దాం. చూడండి, ఈ క ఈ విధంగా పప్పు ఉడకనివ్వాలి. మరీ బాగా మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనకు తినేటప్పుడు పళ్ళకు కాస్త తగి తగిలేటట్టుగా ఉడకబెట్టుకుందాం. చూశారా, నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి నెయ్యి వేసి అందులో మనము జీడిపప్పు, బాదాం అవన్నీ వేయించుకోవాలి. జీడిపప్పు, బాదం కాస్త వేగాక తర్వాత మనము కిస్మిస్లను వేయాలి. చూసారా, కిస్మిస్లు వేశాక అవి బాగా వేగాక మనం దాన్ని తీసుకొని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టాలి. అదే బాండి స్టవ్ పైన పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఉడకబెట్టుకోవాలి. ఒకటే గ్లాస్ పోయాలి వాటరు, ఎక్కువ పోయకూడదు. సగ్గుబియ్యం ఇలా ఉడికి దగ్గరొచ్చాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అడుగు అంటుతుంది కాబట్టి మనము జాగ్రత్తగా దాన్ని దాని దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. సగ్గుబియ్యం ఉడికింది. ఆ తర్వాత మనం అందులో బెల్లం వేసుకోవాలి. బెల్లం అంతా కరిగేంత వరకు మనం దాన్ని కలుపుతూ ఉండాలి. నేనైతే తెల్ల బెల్లాన్ని తీసుకున్నాను, మీరు ఏదైనా వేసుకోవచ్చు. నేను కప్పు పావు బెల్లం వేసుకున్నాను. మీకు స్వీట్ ఎక్కువ తినేవారైతే కప్పున్నర బెల్లం కూడా వేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న శనగపప్పును అందులో వేసుకోవాలి.
శనగపప్పును అందులో వేసుకొని బాగా కలిపి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. మనం ముందుగా దంచుకున్న యాలకుల పొడిని అందులో వేసుకొని బాగా కలిపి ముందుగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ అందులో వేసుకోవాలి. అవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపి మనం ముందుగా తయారు చేసుకున్న పచ్చి కొబ్బరి పాలను అందులో వేసుకోవాలి. చూశారు ఎంత చిక్కగా ఉందో పాలు. ఈ కంటెంట్స్లో తయారు చేసుకోవాలి పచ్చి కొబ్బరి పాలను. రెండు మూడు నిమిషాలు స్టవ్ పైన బాగా ఉడకనివ్వాలి. కొన్ని వాటర్ పోసాను పచ్చి కొబ్బరి పాలలో. చూడండి, ఈ విధంగా ఉండాలి. మీకు చిక్కబడకుండా ఉంటుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా ఇంటికి చుట్టాలు వచ్చినా ఈ రెసిపీ చేసి పెడతాను, వాళ్ళకు కూడా చాలా ఇష్టం అంటారు. ఇది ఏ విధంగా చేశారని అడుగుతారు. అందుకే ఈరోజు నేను యూట్యూబ్లో పెట్టాను, చూడండి అందరూ. ఇది మీరు అందరూ చేసుకోవాలి. కామెంట్ బాక్స్లో షేర్ చేయాలి నాకు ఏ విధంగా ఉందో. తప్పకుండా మీకు నచ్చుతుందని నేను అనుకుంటాను. అంతే, సగ్గుబియ్యం పచ్చి కొబ్బరి పాలు శనగపప్పు పాయసం రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.